చాలా మంది కూడా ఈ double bedroom సంబంధించిన ఈ keys గురించి అని వెయిటింగ్ అయితే చేస్తున్నారు. చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఇంతవరకు చాలా ఏరియాలో కూడా ఇవ్వలేదు అనుకుంటున్నారు. అలా ఏం లేదండి, చాలా ఏరియాలో కూడా ఈ keys అనేది ఇస్తున్నారు. మీకు ఏదైతే పట్టా ఇచ్చారో ఆ పట్టా చూపించి మీరు keys అనేది అడగండి, ఖచ్చితంగా చాలా ఏరియాలో కూడా ఇస్తున్నారు. అలాగే ప్రతాప్ సింగారంలో కూడా ఈ double bedroom సంబంధించి గృహప్రవేశాలు కూడా మొదలయ్యాయి అనమాట. మీకు నిన్నైతే నేను ఒక video కూడా పెట్టడం జరిగింది.
2024 కొత్త సంవత్సరంలో అయితే ఈ double bedroom సంబంధించిన ఇల్లుల గృహప్రవేశాలని మొదలయ్యాయని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఘట్కేసర్ మండలంలోని ప్రతాప్ సింగారంలో దాదాపుగా 1 వీక్ నుంచి గృహప్రవేశాలు అనేది జరుగుతున్నాయని మాకు తెలిసిందనమాట. దాని సమాచారం మేము తీసుకొని కానీ అక్కడికైతే వెళ్ళడం అయితే జరిగిందనమాట. అక్కడే మాకు ఒక ఫ్యామిలీ కూడా పరిచయం అయితే అయింది. వారు కూడా అదే రోజు ఆ గృహప్రవేశం అయితే చేస్తున్నారనమాట. దానికి సంబంధించిన video పూర్తిగా తీసుకొనికైతే వారు పర్మిషన్ అయితే ఇచ్చారు.
అలాగే.
అలాగే మా video లో వారు మాట్లాడడం కూడా జరిగిందనమాట. అంటే వారు ఎప్పుడు అప్లికేషన్ పెట్టారు, వారికి ఇల్లు ఎలా వచ్చింది, ఫస్ట్ విడతలో వచ్చిందా, సెకండ్ విడతలో వచ్చిందా, అసలు ప్రాసెస్ ఎలా జరిగిందని కూడా వారితో మాట్లాడించడం కూడా జరిగిందనమాట. మీకు మీ ఫ్యామిలీ మొత్తానికి కూడా చాలా thanks అండి. ఎందుకంటే మీరు మాకు video తీసుకొని పర్మిషన్ ఇచ్చినందుకు చాలా thanks అండి. వీలైతే మీలో ఎవరికైనా సరే double bedroom వచ్చి గృహప్రవేశం చేసేది ఉంటే మాత్రం ఖచ్చితంగా మాకు ముందుగా అయితే తెలియజేయండి. అక్కడ ఈ వాతావరణాన్ని అక్కడ video ద్వారా షూట్ చేసి మిగిలిన వారికి కూడా మేము తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇకపోతే లక్కీ డ్రాలో పేరు వచ్చి పట్టాలు తీసుకున్న వారికి తాళం చేతులు రాకపోవడం కానివ్వండి, అలాగే పట్టా కీసు వచ్చి కూడా గృహప్రవేశానికి పర్మిషన్ రాకపోవడానికి కారణాలు ఏంటంటే చాలా ఏరియాలో కూడా కొన్ని కొన్ని పనులు అనేది పెండింగ్ ఉన్నాయండి. వీటి ద్వారానే మీకు గృహప్రవేశానికి అయితే ఆ పర్మిషన్ అయితే ఇస్తలేరనమాట. ఎందుకంటే మేము చాలా ఏరియాలో కూడా తిరిగి మేము తెలుసుకోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడిప్పుడే ఈ గృహప్రవేశాలు అయితే మొదలవుతున్నాయి కాబట్టి నాకు తెలిసినంత వరకు చాలా ఏరియాలో కూడా గృహప్రవేశాలు మొదలయ్యే అవకాశం అయితే ఉంటుంది. మీలో ఎవరికైనా సరే పట్టా వచ్చి తాళం చేతుల గురించి వెయిటింగ్ చేసే వారికి అయితే వెయిటింగ్ అయితే చేయండి. ఎందుకంటే ఖచ్చితంగా దీని గురించి పూర్తి సమాచారం అయితే రానుంది. అలాగే పట్టా తాళం చేతులు తీసుకున్న వారికి కూడా గృహప్రవేశం కూడా ఉంటుంది. ఎందుకంటే రానున్న రోజుల్లో అయితే అన్ని ఏరియాలో కూడా గృహప్రవేశాలు అయితే మొదలుగా ఉన్నాయి అనమాట. వీటి పూర్తి సమాచారం గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.